యోగాంధ్ర శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ రాష్ట్ర అభివృద్ధి ప్రదాత శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో, దేశ ప్రధాని నరేంద్ర మోడీ నాయకత్వంలో ఈ రోజున ప్రపంచవ్యాప్తంగా, ముఖ్యంగా మన ఆంధ్రప్రదేశ్లో విశాఖపట్నంలో ఈ రోజున యోగా డే కార్యక్రమాన్ని ఘనంగా ప్రధానమంత్రి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారికి ప్రత్యేక అభినందనలు, ధన్యవాదాలు తెలియజేస్తూ, యోగా అనేది మనిషిలో ఒక భాగం కావాలి. మానసిక ఒత్తిడి నుంచి బయటికి రావడానికి, శరీర ఆకృతిని పెంచుకోవడానికి, శరీరంలో ఉన్న రుగ్మతలను తొలగించుకోవడానికి, సమస్యల నుంచి బయటపడడానికి, ఆరోగ్యానికి ప్రధానమైనటువంటి సూత్రంగా ఇది పరిణమిస్తుందని, ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా దీన్ని పాటించగలిగితే, యోగా అనేది మన జీవితంలో మనం ఒక భాగంగా అలవర్చుకోగలిగితే అందరి జీవితాల్లో సుఖశాంతులు పెరుగుతాయని ఈ రోజున మన ప్రధానమంత్రి గారు మోడీ గారు ఐక్యరాజ్య సమితిలో దీన్ని తీసుకొచ్చి ఇంటర్నేషనల్ డేగా ఈ రోజున జూన్ 21వ తేదీని ప్రకటించి 11వ వార్షికోత్సవం జరుపుకుంటున్న తరుణంలో ఈ రోజున గిన్నీస్ బుక్ రికార్డుని ఈ రోజు మనం సాధించాం. వరల్డ్ రికార్డులు 22 వరల్డ్ రికార్డులు ఛేదించుకుంటూ ఈ రోజున రెండు రకాలుగా గిన్నీస్ బుక్ రికార్డుని కొన్ని కోట్ల మంది ఒకేసారిగా ఆంధ్రప్రదేశ్లో చేసినటువంటి దానికి ఒక వరల్డ్ రికార్డుని ఆంధ్రప్రదేశ్ సృష్టిస్తూ, రెండో విధంగా 5 లక్షల మందితో ఒకే ప్రాంతంలో ఈ రోజు ప్రధానమంత్రి చేతుల మీదుగా జరగటం గిన్నీస్ బుక్ రికార్డుగా ఎక్కింది. ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజానీకాన్ని అందరినీ కూడా కోరుకుంటున్నాం, యోగాని మన జీవితంలో ఒక భాగం చేసుకోవాలని. తప్పకుండా రోజు కూడా కుటుంబ సభ్యులు అందరూ కూర్చొని 30 నిమిషాల పాటు యోగాని సాధన చేయగలిగితే అన్ని రకాలైనటువంటి సమస్యలకు పరిష్కారం ఒకటే దొరుకుతుందని, అందుకని అందరం కూడా చేయాలని, నేను కూడా నేటి నుంచి యోగా కార్యక్రమంలో రోజు పాల్గొంటానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ముఖ్యంగా కావలి ప్రజానీకాన్ని కోరుకునేది మన ఆరోగ్యం బాగుండాలి, మన దేశం బాగుండాలి అంటే మనందరం కూడా ఆరోగ్యవంతులుగా ఉండాల్సిన అవసరం ఉంది. దీన్ని తప్పకుండా యోగాని మన జీవితంలో, మన కుటుంబంలో ఒక భాగంగా తీసుకొచ్చేదానికి అందరూ ముందుకు రావాలని సందర్భంగా ఆహ్వానిస్తున్నా. Thank you.